శ్రీమాత్రే నమః. హైందవ బంధువులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మనం పోలి పాడ్యమి గురించి తెలుసుకుందాం. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం మరి కొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. డిసెంబర్ 2వ తేదీన పోలిపాడ్యమి వచ్చింది. డిసెంబర్ 1 తారీఖున కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. తెల్లవారుజామున ప్రతి ఒక్కరూ నదిలో దీపాలు వదులుతారు. అలాగే శివాలయంలోని వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి దుప్పలతో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యమి రోజున 30 ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివునికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పాడ్యమి రోజున చేస్తే పూజలకు కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పుణ్యాల కన్నా పాడ్యమి రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలిపాడ్యమి రోజున శివుణ్ణి ఎలా పూజించాలి? 30 ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి? అరటి దప్పలతో దీపం ఎలా వెలిగించాలి? నదిలో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలో, అలాగే పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. డిసెంబర్ 1వ తేదీన ఆదివారం ఉదయం 11 గంటల వరకు పాడ్యమి ఏర్పడింది. సోమవారం నాడు మధ్యాహ్నం 12 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ 2వ తేదీ మాత్రమే నదిలో దీపాలు వదలాలి. 2వ తేదీన ఆడవారు తెల్లవారుజామున లేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివుని పూజ చేసుకోవాలి. పోలి పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 9 గంటల లోపు ఇంటి పూజ పూర్తి చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతులు చిత్రపటానికి గంధం బొట్టులు పెట్టి దీపారాధన చేయాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కని నివేదించండి. చివరిగా శివుడిని ఆరతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా పోలు పాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరికి వెళ్ళి నదిలో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదిలో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం సులువుగా లభించినట్లే అని చెప్తుంటారు. పోలిపాడ్యమి రోజున నదిలో దీపాలు ఎలా వదలాలంటే నదికి వెళ్ళిన తర్వాత తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుని అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకోండి. అరటి దప్పకు దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అరటి దప్పలను పువ్వులతో అలంకరించండి. తర్వాత 3 లేదా 5 గొబ్బెమ్మ ఒత్తుల్ని పువ్వు ఒత్తులను చేసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి ఆ నదిలో అరటి డొప్పలతో పెట్టి ఒత్తులు వెలిగించాలి. నదిలో వదలాలి. ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు ఈ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళని మీ చేతిలో పెట్టుకొని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటూ 3 ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళని నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున మధ్యాహ్నం 12 గంటల లోపు నదిలో దీపాలను వదిలి వదలాలి. అయితే నదులకి వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు పెద్ద పళ్ళెంలో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, పువ్వులు అలాగే రూపాయి నాణ్యం వేసి అరటి డప్పని దీపాలను వెలిగించి నీటిలో వదలాలి. నమస్కారం చేసుకొని వీటిని తలపై చల్లుకొని దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పారబోయాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున నదిలో దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ 365 ఒత్తుల దీపం కానీ వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మ పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే పోలి పాడ్యమి రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య శివుడిని దర్శించి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలి పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలుతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పాడ్యమి ఈ రోజున రాగి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలి పాడ్యమి విధానాలు, విధి విధానాలు తెలుసుకొని దీపాలు వదిలిన వారు ఖచ్చితంగా పోలి పాడ్యమి కథను కూడా వినాలి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హైందవ బంధువులందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.